మేము బయటికి పోలే, మళ్ళా ఆమెతోనే ఉన్నాం. తర్వాత ఎమ్మెల్సీగా నేను రెండు వేల పద్నాలుగులో నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ పార్లమెంట్ సెగ్మెంట్లో నేను జగిత్యాల నియోజకవర్గం ఎమ్మెల్యే నియోజకవర్గాన్ని నేను ఇన్ఛార్జిని, ఫుల్ స్థాయిగా ఫుల్ టైం నేనే ఇన్ఛార్జిని.
ఫుల్ టైం మరి మంచి పోస్ట్ ఇచ్చింది కదా మరి.
ఆ పోస్ట్ ఇచ్చింది, ఆ పోస్టుతో ఏం ఒరిగింది అంటున్నా నేను.
మీరు పని చేసి పెట్టారు
పని చేసి పెట్టాలి అంతే. అయితే నేను అనేది ఏంటంటే ఒకటే, ఇప్పుడు నేను
కాదు, మీరు జాగృతి సంస్థ ద్వారా ఆ పేరు చెప్పుకోను ఎక్కడ నాలుగు మంచి పనులు చేసుకోలేదా అంటే?
ఏ మంచి పనులు చేసుకోలేదు. ఎందుకంటే ఏమే నాకు నాలాంటి వాళ్ళకి కొంతమందికి కొన్ని హామీలు ఇచ్చింది, మీరు ఎటువైపు కూడా చూడకండి, నేనున్నా మీకు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే మనం కూడా అవో ఇవో పనులు చేసుకుంటారు అందరూ అనుకున్నారు, కానీ ఎవరు చేసుకోలే మేము మా వాళ్ళు. అయితే అప్పుడు కార్యకర్తలు ఏం చేసిండ్రు, నేను ఉన్న ఎగ్జాంపుల్ గ్రౌండ్ లెవెల్లో ఒక పని అప్పచెప్పారు అంటే ప్రతి కార్యకర్త గురించి చెప్తున్నా, అప్పుడున్న పాత కార్యకర్త, ఇప్పుడున్న కొత్త కార్యకర్తల గురించి నేను చెప్తలేను, కొత్త నాయకుల గురించి చెప్తలేను. అప్పుడున్నటువంటి వాడు ఒక నియోజకవర్గాన్ని, అప్పుడున్నటువంటి నాయకుడు ఒక్కొక్క నాయకుడు వంద మంది కార్యకర్తలతో సమానం. ఇప్పుడు ఏ ఒక్కడు లేడు. ఇప్పుడు
మరి ఎందుకు అంత అగ్రెసివ్?